హలో ఫ్రెండ్స్, నేను మీ పద్మకత్తిని. ఈరోజు మనం నేర్చుకునేటువంటి టాపిక్ థాట్స్ మరియు ఎమోషన్స్ మధ్య ఉన్నటువంటి తేడాను తెలుసుకోబోతున్నాము. థాట్స్ అంటే మనలో కలిగేటువంటి తలపు, ఎమోషన్స్ అంటే భావనలు, లేకపోతే భావన అని కూడా అనొచ్చు. చాలామంది మా దగ్గరకు వచ్చినప్పుడు మేనిఫెస్టేషన్ మేడం కొంతమందికి 1 మంత్లో అవుతున్నది, కొంతమందికి 1 వీక్లో అవుతున్నది, కొంతమందికి ఇయర్స్ అయినా కానీ మేము అనుకున్నది మేము అఫర్మేషన్ చేస్తున్నాము మరియు మేము చాలా విధాలుగా ప్రాక్టీస్ చేస్తున్నాము, ఎందుకు కావట్లేదు అని అడుగుతుంటారు. My dear friends, ఈ చిన్న లైన్ను మీరు దాటగలిగితే మీకు ఈ డిఫరెన్షియేషన్ అనేది తెలిసినప్పుడు చాలా ఈజీగా మేనిఫెస్టేషన్ అనేది అవుతుంది. ముందుగా మనం తలపు అంటే మన యొక్క ఆలోచన అంటే ఏంటి అనేది తెలుసుకుందాం. ఇది కేవలం ఒక చిన్న స్పార్క్, అంటే ఒక టెంపరీగా వచ్చేటువంటి ఆలోచన మాత్రమే. అంటే దీనిలో మనకు ప్రకంపన అనేది మాత్రమే ఉంటుందన్నమాట. కానీ భావన అనేది అంటే మన ఎమోషన్ అనేది మన ఆలోచన శక్తితో పాటు మన యొక్క భావోద్వేగాలతో పాటు మన మనసు పెట్టుకుని జీవం పోసింది అన్నమాట. అంటే ఇందులో ప్రకంపనలతో పాటు శక్తి కూడా కలుస్తుందన్నమాట. అందుకే ఇప్పుడు ఇది చాలా బలంగా వర్క్ చేస్తుంది. ఎప్పుడైతే మన మేనిఫెస్టేషన్ అనేది చేయాలనుకుంటున్నామో, లేకపోతే మన డే టు డే లైఫ్లో కూడా. ఇప్పుడు నేను మీకు ఒక సింపుల్గా ఒక ఉదాహరణ అనేది ఇస్తాను. మీరు ఏదైనా కొనాలని అనుకుంటున్నారు, ఒక వస్తువు కానివ్వండి, ఏమన్నా కానివ్వండి, మీకు సడన్గా ఒక ఆలోచన అనేది వచ్చింది, కానీ దానిపైన మీకు సరైనటువంటి క్లారిటీ అనేది లేదు. అప్పుడు మీరు మార్కెట్కి వెళ్తారు, చాలా వరకు తిరిగి తిరిగి చూస్తారు, కానీ మీకు ఏదీ నచ్చదు. అలాగే మీకు దొరకాలనుకున్నది కూడా దొరకదు. ఎందుకంటే మీ యొక్క ఆలోచన మాత్రమే, అందులో శక్తి లేకుండా ఉన్నటువంటి మీ యొక్క ఆలోచన మాత్రమే. కానీ ఇప్పుడు మీకు ఖచ్చితంగా ఏదైతే కావాలని కోరుకుంటున్నారో మీరు దాని యొక్క భావాన్ని జత చేసినప్పుడు, అంటే దాని యొక్క రంగు కానివ్వండి, ఆకారం కానివ్వండి, పరిమాణం కానివ్వండి, వాసన, ఇలాంటి భావనలు అంటే ఎమోషన్స్ని అనేది తెలుసుకుంటారు. అంటే యాడప్ చేయడం ద్వారా మీరు దాన్ని భావపూర్వకంగా అనుసంధానమై ఉంటారు. అంటే దానితో పాటు ఆ వస్తువుతో పాటు అటాచ్ అయి ఉంటారన్నమాట. అదే భావన అంటే అదే ఎమోషన్, కానీ శక్తితో నిండినటువంటి ఆలోచన అన్నమాట. ఇప్పుడు ఏమవుతుంది, మీ మనసు అనేది ఆకర్షణ శక్తితో దాన్ని ఆకర్షిస్తుంది. అంటే లా ఆఫ్ అట్రాక్షన్ అనేటువంటి యూనివర్సల్ లాతో దాన్ని ఆకర్షిస్తుంది. అప్పుడు మీకు మీరుగా స్టోర్కి వెళ్ళిపోతారు, లేదా అనుకోకుండా ఆ స్టోర్ మీకు ఎక్కడో ముందు కనిపిస్తుంది.
లేకపోతే ఇంకొకరి ద్వారానో మీకు చాలా ఈజీగా ఆ వస్తువు అనేది కనపడుతుందన్నమాట. ఎందుకంటే మీ శక్తి ఇప్పటికే సరైన దిశలో ఉంది. అంటే మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో ఆ శక్తి, భావన సరైన దిశలో వెళ్తున్నాయన్నమాట. అంతేకాకుండా ఇంకొక సింపుల్గా ఇంకొక ఉదాహరణ కూడా ఇస్తాను. చాలామంది ఎలా అంటే ఇప్పుడు ఒక మనం ఎగ్జామ్ అనేది రాయాలని అనుకుంటున్నారు అనుకోండి. ఓకే, ఎగ్జామ్ రాసేటువంటి అంటే నేను ఎగ్జాము అనేటువంటిది నా యొక్క రేపు నాకు ఎగ్జామ్ ఉంది, లేకపోతే రేపు నాకు పరీక్ష ఉంది అనేది కేవలం నా యొక్క ఆలోచన మాత్రమే. కానీ ఎమోషన్, నా యొక్క భావన అంటే ఏంటి? ఆ పరీక్ష పట్ల నాకు ఆందోళనగా ఉందా, లేకపోతే ఎటువంటి భయం లేకుండా ఉందా, లేకపోతే నేను సంతోషంగా ఉన్నానా అనేటువంటిది భావన అనమాట, ఎమోషన్ అనమాట. కాబట్టి మన యొక్క ఆలోచన అనేది ఒక విత్తనం లాంటిది, ఒక సీడ్ లాంటిది అనమాట. దానికి మన యొక్క భావాలు ఎలా పనిచేస్తాయంటే వాటర్, నీరు, సన్లైట్ మరియు ప్రాణశక్తి, ఇవన్నీ కలిపితేనే ఒక భావన అన్నమాట. కాబట్టి మన యొక్క ఆలోచనలు బలమైన భావాలతో కలిపితే దాన్ని మనం భావన అంటాము. ఈ యొక్క ఆలోచనను శక్తివంతం చేస్తుందన్నమాట. అంటే మీ యొక్క మనసుని మరియు జీవితాన్ని మార్చే శక్తిని కూడా ఇస్తుందన్నమాట. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు తెలుసుకున్నారు కదా మన యొక్క ఆలోచన అంటే మీరు ఏమి ఆలోచిస్తున్నారో, అలాగే ఎమోషన్ అంటే ఆలోచన పైన మీరు ఎలా ఫీల్ అవుతున్నారో అనేది. సో చాలా ఈజీగా అర్థమైందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. రేపు ఇంకొక విషయంతో పాటు మనం మరొక విషయాన్ని తెలుసుకుంటాం. Thank you for today.